కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాలకు రాష్ట్ర agro industries chairman Kasula Balaraju, M L A Pocharam Srinivas Reddy రైతులు palabhishekam చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసిందని ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో పదకొండు లక్షల నలభై ఎనిమిది వేల మంది రైతులు లబ్ధి పొందారని సీఎం తెలిపారు.
జరగలేదు. మన నియోజకవర్గానికి నూట పన్నెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మాఫీ అయినాయి. మన జిల్లాకు రెండు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు మాఫీ అయినాయి. ఇది ఈ రోజు వరకే, ఈ రోజు మాఫీ అయిన లెక్కలు చెప్తున్నాం. మళ్ళీ ఈ నెలాఖరుకు మాఫీ అయ్యేది ఉంది లక్ష యాభై వేలు. అదేవిధంగా పంద్రాగస్టు కల్లా మాఫీ అయ్యేది ఉంది రెండు లక్షల రూపాయలు. ఇవన్నీ కూడా జమ చేస్తే దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలు మన జిల్లాకు మాఫ్ అవుతున్నాయి. ఈ ఐదు వందల కోట్ల రూపాయలు మాఫ్ అయితే గతంలో స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం ఇరవై వేల రూపాయలు ఇస్తుర్రి, ఇప్పుడు నలభై వేల రూపాయలు ఇస్తుర్రు. కాబట్టి పంటను బట్టి ఇంకా ధర పెంచే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలకు ఈసారి మాఫీ అయితే వెయ్యి కోట్ల రూపాయల వరకు రైతాంగానికి వికారాబాద్ జిల్లాలకు రుణాలు ఇచ్చే.